మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని రత్నపూర్ కొత్తపేట శివార్లో గల Lakshmi Narasimha rice mill owner Limbadrirao ప్రభుత్వానికి కట్టాల్సిన నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షలు కట్టాల్సింది ఉండగా తహసీల్దార్ కార్యాలయం నుండి నోటీసులు తీసుకున్న వెంబడే హైకోర్టును ఆశ్రయించగా కోటి రూపాయలు డిపాజిట్ పెట్టాల్సిందిగా చెప్పగా అందులో నుండి ఎనభై లక్షల రూపాయలు కట్టడంతో ఆరు వారాల స్టే వచ్చిందని, అట్టి స్టే ఫిబ్రవరి ఇరవై తొమ్మిదితో ముగిసిందని, మరో ఇరవై లక్షల గురించి హైకోర్టును స్టే ఇవ్వమని అడగగా ఐదు వారాలు స్టే ఇచ్చిందని, గడువు ఉండగానే కావాలనే మా మీద ఒత్తిడి పెంచుతున్నారని Lakshmi Narasimha rice mill owner Limbadrirao కుటుంబ సభ్యులు మీడియా ముఖంగా తెలపడం జరిగింది.
దానికి దాని మీద కోర్టుకు వెళ్ళాము.
ఉమ్.
కోర్టుకు వెళ్తే ఆరు వారాల టైం ఇచ్చి ఒక వన్ క్రోరు డిపాజిట్ చేయమని.
ఆరు వారాలు ఎప్పుడు కోర్టు ఎప్పుడు ఇచ్చింది డేటు?
అప్పుడు అది మొన్న ట్వంటీ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్కు అయిపోయింది, ట్వంటీ నైన్త్కి అయిపోయింది.
జనవరి ఫిబ్రవరి ట్వంటీ నైన్త్కి ఇచ్చిందా?
ఫిబ్రవరి ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ వరకు ఉండే టైము.
ఓకే, అయిపోయిందా?
అయితే దాని లోపల మళ్ళీ ఏం చేసామంటే మేము కోర్టుకు వెళ్ళి ఎనభై ఎనభై లక్షలు కట్టాము అప్పటి వరకు.
సెకండ్ ఓకే
అయితే ఇప్పుడు ఇరవై లక్షలు మాత్రమే ఇక పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది.
బ్యాలెన్స్. ఓకే
అయితే దానికి మళ్ళీ టైం తీసుకున్నాం, స్టే ఇచ్చింది.
మళ్ళీ ఫైవ్ వీక్స్
ఇచ్చి మొన్ననే ఇచ్చింది, స్టే ఇచ్చిర్రు, వాళ్ళ ఆర్డర్ కూడా ఇచ్చారు, అక్కడ కూడా ఎగ్జిబిట్ చేసాం, వీళ్ళందరికీ ఇచ్చాం.
ఓకే
అయినా కానీ వీళ్ళు కావాలని ఆ కోర్టు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద తీసుకొని వచ్చారు వీళ్ళు.
కోర్టు ధిక్కారణ.
కోర్టు ధిక్కారం కింద వస్తుంది ఇది,
కోర్టు
హైకోర్టేనా?
హైకోర్టు
హైకోర్టు
కోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తున్నారు.
ధిక్కరిస్తారు.
కోర్టు ఆర్డర్
ధిక్కరించి వీళ్ళందరినీ ఇట్లా తీసుకొచ్చి పెట్టారు వీళ్ళు.
మీరు మొత్తము ఫోర్ క్రోర్స్కి వెళ్ళారా కోర్టుకి?
అంటే పరో four crores
First four crore thirty nine ల్యాక్స్కి
Four crores
మొత్తం four crores thirty five lakhs
వెళ్ళాము. వెళ్తే one అంటే
thirty five
thirty five thirty six thirty thirty eight
thirty eight thirty eight four thirty ఏది ఉందో దానికి వెళ్తే వాళ్ళు ఇంటీరియర్ ఆర్డర్ ఏమి ఇచ్చారంటే ఒక వన్ ల్యాక్ డిపాజిట్ చేయమన్నారు.
thirty eight అవును,
One
one crore
one crore దాంట్లో ఎయిటీ ఇచ్చారు, ఇంకా ట్వంటీ రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది.
crore one crore deposit చేయమంటే సిక్స్ ఎయిట్ వీక్స్ టైం ఇచ్చారు.
ఐదు ట్వంటీకా?
వన్ క్రోర్కు అందులో ఎయిటీ ల్యాక్స్ ఆల్రెడీ పే చేసాము.
వన్ కరోడ్. వన్ కరోడ్కు సిక్స్. ఓకే ఓకే
అయితే మళ్ళీ ఇరవై లక్ష ఇరవై లక్షలు లేట్ అవుతుందని చెప్పి మళ్ళీ దానికి మళ్ళీ స్టే గురించి వెళ్ళాం.
extended తీసుకొని
మ్మ్హ.
దానికి ఒక ఫైవ్ వీక్స్ ఇచ్చారు.
ఓకే
అది కూడా మేము వీళ్ళకి సబ్మిట్ చేసాము, అందరికీ సబ్మిట్ చేసాము.
మ్మ్హ.
ఇక్కడ కూడా ఎగ్జిబిట్ చేసాము అప్పుడు ఇది.
ఓకే జీపీ.
అయినా కానీ ఇట్లా
జీపీలో కూడా
మ్మ్.
చేయొద్దు అది అని అడ్వకేట్ కూడా చెప్పారు వీళ్ళకు
ఎగ్జిక్యూట్ చేసి
ఓకే మ్మ్.
ఫోన్ చేసి, అది చేయొద్దు, అది మీరు అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుందని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీస్ కూడా ఇచ్చాము ఆయన.
ఓకే
అయినా సరే కావాలని ఈరోజు కక్షపూరితంగా పర్సనల్ గిరితోని ఆయన అది చేస్తున్నాడు.
కక్షపూరితంగా
okay
Five weeks five weeks time ఉంది.
ఉంది ఉంది ఫైవ్ వీక్స్ టైం మొన్ననే ఇచ్చారు.
ఇంకా ఫైవ్ వీక్స్ టైం ఉంది.
దానికి అది అది ఇరవై ఏడు ఇరవై ఏడు నాడు ఇచ్చారు.
ఆ కాపీ కూడా మీకు ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇది సార్ ఫైవ్
కాపీ ఉంది మీ దగ్గర.
రెండు నాలుగు
వీక్స్
రెండు నాలుగు మొన్న
ఇరవై నాలుగు
మొన్న ఫైవ్ వీక్స్
శనివారం
ఈ డేట్ నుంచి ఫైవ్ వీక్స్ అంతే కదా?
ఫైవ్ వీక్స్
ఇవి ట్వంటీ ల్యాక్స్కి ఇచ్చిందా ఇది?
మొత్తం ఇక అంటే
Twenty lakhs
మొత్తం
ట్వంటీ lakhs
twenty lakhs twenty lakhs ఇప్పుడు మేము వన్ క్రోర్ డిపాజిట్ చేయమంటే ఎయిటీ చేసాము, ఇంకా ట్వంటీకి మళ్ళీ ఫైవ్ వీక్స్ టైం ఇచ్చింది.
twenty ల్యాక్స్కే కదా? okay ఓకే టోటల్ అమౌంట్ మీద ల్యాండ్ ఇష్యూ కాదు, ఇంకా నాలుగు కోట్ల మీద ఇష్యూ పోయారు మీరు. దాంట్లో వన్ కరోడ్ డిపాజిట్కి వెళ్ళిపోతుంది.
డిపాజిట్
దాని మీద ఐదు వారాలు మీకు గడువు ఇచ్చారు ల్యాండ్ అప్ వరకు ఆపాలని, అంతే కదా?
గడువు అంతే సార్.
మీ కుటుంబ సభ్యుల పేరు చెప్పండి,
ఐదు వారాల వరకు ఆపాలి.
ఐదు
మీ ఫ్యామిలీకి దీనికి సంబంధించిన వాళ్ళు. లింబాజీరావు లింబాజీరావు సంబంధించిన ఫ్యామిలీ మీరు చెప్తున్నట్టు మీ ఏం పేరండి?
నా పేరు నా పేరు నేను నేను మా బ్రదరు పట్లూరి తిరుపతిరావు.
తిరుపతి రావు.
పట్లూరి తిరుపతిరావు.
ఇంకా వాళ్ళ అబ్బాయి పేరు ఏం పేరు?
భరత్ కుమార్, పట్లూరు భరత్ కుమార్.
భరత్ కుమార్.
మీరు చెప్పినట్టు పెట్టుకోవచ్చు కదా ఇద్దరు.
పెట్టచ్చు, పెట్టచ్చు.
లింబాద్రిరావు లేడు, ఆ, రాలేదంటగా లింబాద్రిరావు.
రాలే రాలే లింబాజీరావు రాలే రాలే.
ఆయన ఇది ఇష్యూ తోటి ఆయన జర సిక్ అయ్యిండు.
ఇక ఇక కొంచెం ఇవన్నీ అయినాక కూడా అది.